మంచు కొండలు మరియు పచ్చని అడవుల మధ్య ఉన్న నిశ్శబ్ద పట్టణంలో అర్జున్ అనే యువకుడు నివసించేవాడు. బయటకు అతనికి అన్నీ ఉన్నట్లు కనిపిస్తాడు. స్థిరమైన ఉద్యోగం, మర్యాదపూర్వక స్నేహితులు మరియు అరుదుగా మసకబారిన మంచి మర్యాదగల చిరునవ్వు. కానీ లోపల లోతుగా అర్జున్ ఒక కనబడని బరువును మోస్తూ ఉన్నాడు. దుర్బలత్వం మరియు తాను బహిర్గతం అవుతానేమో అనే భయం. భావోద్వేగాలను ప్రదర్శించడం బలహీనతకు సంకేతమని అతను నమ్ముతూ పెరిగాడు. కాబట్టి అతను తన ఫీలింగ్స్కు ముసుగులు వేస్తూ వచ్చాడు. అతను బాధపడుతున్నప్పుడు బలంగా ఉన్నట్లు నటిస్తూ, ఒంటరిగా ఉన్నప్పుడు నవ్వుతూ, అలా అతని హృదయం వద్దు అని అర్చినప్పుడు అంగీకరిస్తాడు. కాలక్రమేణా ఈ అలవాటు అతని గుర్తింపుగా మారింది. ఒక వర్షపు సాయంత్రం అర్జున్ స్థానిక ఆర్ట్ థెరపీ తరగతిని నడిపే మీరాను కలిశాడు. ఆమె అతన్ని చేరమని ఆహ్వానించింది. కొన్నిసార్లు మనం గీసేది పదాలు చెప్పలేని వాటిని చెబుతుంది అని చెప్పింది. ఆసక్తిగా మరియు సంకోచంగా అర్జున్ హాజరయ్యాడు. మొదట అతను సూర్యాస్తమయాలు మరియు పర్వతాలను మాత్రమే చిత్రించాడు. అందమైనవే, కానీ దూరంగా. తర్వాత ఒకరోజు మీరా అతనికి ఖాళీ క్యాన్వాస్ అందజేసి, బాధపడే వాటిని చిత్రించు అని మెల్లగా చెప్పింది. అర్జున్ కళ్ళలో నీళ్లు తిరిగాయి. అతని చేతులు వణుకుతున్నాయి. కానీ అతను గీయడం ప్రారంభించాడు. అతను పగిలిన అద్దం, నవ్వుతూన్న ముఖం వెనక నీడ మరియు బంధించబడిన హృదయాన్ని చిత్రించాడు. మొదటిసారి అతను దాగలేదు మరియు మొదటిసారి అతను తేలికగా భావించాడు. వారం తర్వాత వారం అర్జున్ తన ఆలోచనలను పంచుకోవడం, తన భయాలను వ్యక్తపరచడం మరియు సహాయం అవసరమైనప్పుడు అంగీకరించడం ప్రారంభించాడు. ఆశ్చర్యకరంగా ప్రజలు దూరంగా వెళ్ళలేదు. వారు అతని నిజాయితీని గౌరవించారు. అతని నిజాయితీకి జాలిపడలేదు. అర్జున్ దుర్బలత్వం బలహీనత కాదని గ్రహించాడు. అది ధైర్యం. నేను బాగాలేను అని చెప్పడానికి బలం అవసరం. నేను నిజంగా ఇదే అని చెప్పడానికి శక్తి అవసరం. తన నిజమైన స్వభావాన్ని స్వీకరించడం ద్వారా అర్జున్ లోతైన దాన్ని కనుగొన్నాడు. పరిపూర్ణంగా కాకుండా నిజమైనదిగా ఉండటం వల్ల వచ్చే శాంతి భావన. దుర్బలత్వం ఒక లోపం కాదు, ఇది ఒక వంతెన. ఇది మనల్ని ఇతరులతో కలుపుతుంది, మనల్ని నయం చేయడంలో సహాయపడుతుంది మరియు మనం నిజంగా ఎవరో తెలుసుకోవడానికి దారితీస్తుంది. మనం నటించడం మానేసి అనుభూతి చెందడం ప్రారంభించినప్పుడు మనం బలహీనంగా మారము, మనం సంపూర్ణంగా మారుతాము.